శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అకారణ అవమానాలు, అకారణ నిందలు, మాట పడటాలు, కుటుంబంలో కలహాలు ఇవన్నీ తొలగింపజేసుకోవాలంటే ఎలాంటి శక్తివంతమైన తాంత్రిక పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య ఏంటంటే మన తప్పు లేకుండా అకారణంగా మాట పడటం, అవమానాలు పడటం, నిందలు పడటం, కుటుంబంలో తేడాలు రావటం, కుటుంబంలో గొడవలు రావటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఆఫీసులో అయినా కుటుంబంలో అయినా ఏవైనా తేడాలు వచ్చి అకారణంగా అవమానాలు నిందలు పడుతూ ఉన్నట్లయితే, కుటుంబంలో కలహాలు వచ్చి విడిపోవటం లాంటివి జరుగుతూ ఉన్నట్లయితే అవన్నీ తొలగింపజేసుకోవటానికి తాంత్రిక పరిహార శాస్త్రంలో కాలభైరవుడి ఆలయంలో చేసే ఒక అద్భుతమైన పరిహారం చెప్పారు. ఆ పరిహారం ఏంటంటే, శనివారం రోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి కాలభైరవుడి మందిరానికి వెళ్ళండి. ఆ కాలభైరవుడి మందిరంలో కాలభైరవుడికి ఎదురుగా ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు, ఎనిమిది దళాలున్న పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఒక బూడిద గుమ్మడికాయ ఉంచండి. ఉంచి ఆ బూడిద గుమ్మడికాయ మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అంటే కాలభైరవుడికి సమీపంలో, kala bhairava మందిరంలో కాలభైరవుడికి ఎదురుగా పీట మీద గుమ్మడికాయ ఉంచి గుమ్మడికాయ దీపం కాకుండా గుమ్మడికాయ మీదే మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. అలా దీపాన్ని వెలిగించిన తర్వాత వీలైతే కాలభైరవుడికి జలాభిషేకం చేయించుకోవటం, మారేడు దళాలతో పూజ చేయించుకోవటం చేయాలి. అలా వీలు కాని పక్షంలో కాలభైరవుడికి ప్రదక్షిణలు చేసి ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ దీపం ఉంచినటువంటి గుమ్మడికాయని ఎక్కడైనా నాలుగు రోడ్ల కూడల్లో పగలగొట్టాలి. అలా పగలగొడితే మీకున్న కారణ అవమానాలు, నిందలు అవన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. ఇలా కేవలం గుమ్మడికాయ పగలగొట్టడం మాత్రమే కాకుండా కాలభైరవుడి మందిరంలో కాలభైరవుడికి మినపగారెలు నైవేద్యంగా సమర్పించాలి. వాటిని అక్కడ ఉన్న భక్తులకు కొన్ని ప్రసాదంగా పంచిపెట్టాలి. కాలభైరవుడి వాహనం శునకం, కుక్క కాబట్టి కొన్ని మినపగారెలు కుక్కలకు కూడా ఆహారంగా వేయాలి. ఇలా ఒక శనివారం చేస్తే చాలు, క్రమక్రమంగా మీకున్నటువంటి అకారణమైనటువంటి నిందలు, అవమానాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో మాట పడటం ఉండదు, కుటుంబంలో గొడవలు అయిపోయి దూరం అయిపోవటం ఉండదు. దానివల్ల వచ్చే ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా బయటపడవచ్చు. అలాగే అకారణ నిందలు, అవమానాలు తొలగింపజేసుకోవటానికి అమావాస్య రోజు చేసే శక్తివంతమైన తాంత్రిక పరిహారం ఒకటి ఉంది. అమావాస్య రోజు ఏం చేయాలంటే, మీకు దగ్గరలో ఎక్కడైనా పారే నీళ్లు ఉంటే పారే నీళ్ళ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఒక కేజీ నల్ల నువ్వులు, నల్లటి వస్త్రము, నీలం రంగు పుష్పాలు, కొన్ని బొగ్గులు, వీటన్నిటినీ తీసుకుని వెళ్ళాలి. ఆ పారే నీళ్ళల్లో ఒక కేజీ నల్ల నువ్వులు లేదా ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు, నీలం రంగు పుష్పాలు, బొగ్గులు, అలాగే నల్లటి రిబ్బన్లు ఉంటే కనుక నల్లటి రిబ్బన్లు, వీటన్నిటినీ కూడా ఆ పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. దీంతోపాటు రాళ్ళ ఉప్పు కూడా కొద్దిగా పిడికెడు పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. అమావాస్య రోజు సూర్యోదయ సమయంలో ఎవరైతే పారే నీళ్ళల్లో ఇలా నల్ల నువ్వులు, నల్లటి వస్త్రము, నీలం రంగు పుష్పాలు, బొగ్గులు, రాళ్ళ ఉప్పు, నల్లటి రిబ్బన్లు వీటన్నిటినీ వదిలిపెడతారో వాళ్ళకి అసలు అవమానాలు ఉండవు, నిందలు ఉండవు, వాటన్నిటి నుంచి బయటపడతారు. ఎవరైనా సరే వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని మీకే క్షమాపణలు చెప్తారు. కుటుంబంలో బంధాలు నిలబడతాయి, కుటుంబంలో గొడవలు ఉండవు. ఆ గొడవల వల్ల వచ్చే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి కూడా రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పిన ఈ పరిహారం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి అకారణ అవమానాలు, నిందలు, బాధలు, మనశ్శాంతి లేకపోవటం, వాటి వల్ల గొడవలు రావటం, డబ్బు సమస్యలు రావటం, వీటన్నిటి నుంచి బయటపడటానికి ఈ శక్తివంతమైన తాంత్రిక పరిహారాలు చేసుకోండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. మీరు అనుకున్న పనుల్లో అద్భుతమైన సక్సెస్ రావాలంటే, బ్రహ్మాండమైన కార్యజయం లభించాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే ఏ పని అనుకున్నా ఆ పనిలో బ్రహ్మాండమైన సక్సెస్ రావాలంటే, కార్యసిద్ధి లభించాలంటే సర్వరక్షా కంకణాన్ని ధరించాలని తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పారు. ఈ సర్వరక్షా కంకణాన్నే ప్రాచీన కాలంలో యుద్ధానికి వెళ్ళేటప్పుడు ధరించి వెళ్ళేవాళ్ళు. ఈ సర్వరక్షా కంకణం అనేది చాలా సులభమైంది. ఎప్పుడైనా సరే ఈ సర్వరక్షా కంకణం ధరించాలనుకున్నప్పుడు పౌర్ణమి రోజు ధరిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ సర్వరక్షా కంకణం ఎలా ధరించాలంటే రెండు సన్నటి గరిక రెబ్బలు తీసుకోండి. రెండు సన్నటి గరిక రెబ్బలు తీసుకోండి. అక్షింతల్లో కొద్దిగా కుంకుమ కలపండి. అప్పుడు అవి కుంకుమ కలిపిన అక్షింతలు అవుతాయి. అలాగే ఒక రాగి నాణెం తీసుకోండి. రెండు సన్నటి గరిక రెబ్బలు, కుంకుమ కలిపిన అక్షింతలు కొన్ని, ఒక రాగి నాణెము, వీటిని తీసుకొని ఒక తెలుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టండి. దాన్ని మీ కుడి చేతికి కంకణంలాగా ధరించండి. దీన్నే సర్వరక్షా కంకణము అనే పేరుతో పిలుస్తారని తాంత్రిక పరిహార శాస్త్ర గ్రంథాలలో చెప్పారు. మీరు అతి ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు దీన్ని కుడి చేతి కట్టుకుని వెళ్ళారో మీకు అపజయం అనేది ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ఇది ఎల్లవేళలా ధరిస్తే చాలా మంచిది. వీలు కాకపోతే ముఖ్యమైన కార్యనిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు దీన్ని ధరించడం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయి.
అలాగే సర్వరక్షా కంకణం ధరించడం వీలు కాని వాళ్ళకి ఇంకొక ప్రత్యామ్నాయం కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. అదేంటంటే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్లే ముందు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు ఆంజనేయ స్వామికి చేసి బెల్లము శనగలు ఆంజనేయ స్వామికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత చిన్న పిల్లలకి నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు కానీ అరటిపళ్ళు కానీ పంచిపెట్టి పని మీద వెళ్ళండి. అప్పుడు మీరు అనుకున్న పనిలో ఖచ్చితంగా విజయం వరిస్తుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా వీలైనప్పుడల్లా ఉత్తర దిక్కు వైపు తిరిగి బుధవారం పూట జామకాయలు దానమిస్తూ ఉండండి. ఇది కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. బుధవారం పూట ఉత్తర దిక్కుకు తిరిగి జామకాయలు దానమిస్తూ ఉంటే కూడా క్రమక్రమంగా మీరు అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు, కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే ఆధునిక కాలంలో చాలామంది ఒక ఇల్లు అమ్ముదామని, ఒక స్థలం అమ్ముదామని, ఒక పొలం అమ్ముదామని, ఒక ల్యాండ్ అమ్ముదామని ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే అది జరగక బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి కావాల్సిన రేటు రాక ఇల్లు కానీ స్థలం కానీ పొలం కానీ ల్యాండ్ కానీ అమ్మలేక బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా తాంత్రిక గ్రంథాలలో ఒక శక్తివంతమైన పరిహారం చెప్పారు. ఆ పరిహారం చేస్తే వెంటనే మీకు ఇల్లు కానీ స్థలం కానీ పొలం కానీ అమ్ముడు పోయి తీరుతుంది. ఆ పరిహారం ఏంటంటే పంజరంలో ఉన్నటువంటి రెండు చిలకలను మీరు ఇంటికి తెచ్చుకోండి, లేదా పంజరంలో ఉన్నటువంటి ఒక్క చిలకనైనా సరే ఇంటికి తెచ్చుకొని ఆ చిలకకి ఆరు రోజుల పాటు ఆహారము నీళ్లు అందించండి. అంటే ఆ చిలకకి గింజలు నీళ్లు ఆరు రోజుల పాటు అందించండి. ఆరో రోజు పూర్తయిపోయిన తర్వాత ఆ పంజరంలో ఉన్న చిలకను విడిచిపెట్టేసేయండి. ఆ పంజరాన్ని మీ ఇంట్లో వాయువ్యం మూల ఏర్పాటు చేసుకోండి. ఇది తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పబడిన పరిహారం. మీకు వీలైతే రెండు చిలకలు తెచ్చుకోండి. పంజరంలో ఉన్న రెండు చిలకలు తెచ్చుకొని ఆరు రోజుల పాటు నీళ్లు గింజలు అందించండి. ఆ తర్వాత రెండు చిలకలు విడిచిపెట్టేసేయండి, లేదా కనీసం ఒక్క చిలకైనా సరే విడిచిపెట్టేయండి. ఆ తర్వాత ఆ పంజరాన్ని ఇలాగా ఇంట్లో వాయువ్యం మూల ఉంచినట్లయితే మీకు కావలసిన రేటుకి అతి తొందరలో స్థలం కానీ ల్యాండ్ కానీ పొలం కానీ ఇల్లు కానీ అమ్మవచ్చని తాంత్రిక పరిహార శాస్త్ర గ్రంథంలో చెప్పారు. అలాగే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మీ పని ఖచ్చితంగా అవ్వాలంటే మీరు ఒక గొడుగు దగ్గర పెట్టుకొని వెళ్ళండి. ఇది కూడా తాంత్రిక గ్రంథాల్లో చెప్పారు. ఒక్కొక్కసారి చెడ్డ తిథి, చెడ్డ నక్షత్రము, చెడ్డ వారము ఉన్నప్పుడు కూడా మనం పని మీద వెళ్ళవలసి వస్తూ ఉంటుంది. అంటే ఆ రోజు తిథి బాగాలేదు, వారం బాగాలేదు, నక్షత్రం బాగాలేదు, అయినా కూడా ఎమర్జెన్సీ వల్ల పని మీద వెళ్ళాల్సి వస్తుంది. అటువంటప్పుడు ఒక గొడుగు దగ్గర పెట్టుకొని వెళితే ఈ పరిహారం వల్ల చెడ్డ రోజుల్లో వెళ్ళినప్పటికీ మీ పని సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవచ్చని కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే పాదరస గణపతికి చాలా శక్తి ఉంటుంది. మనకి గణపతి విగ్రహాలు అనేక రకాలుగా ఉంటాయి. వాటిలో పాదరస గణపతి విగ్రహానికి చాలా శక్తి ఉంటుంది. ఏ ఇంట్లో అయితే పాదరస గణపతి విగ్రహాన్ని ఉంచుకొని ప్రతిరోజు ఆ పాదరస గణపతి విగ్రహానికి ఎర్రటి పూలతో పూజ చేస్తూ ఉంటారో లేదా ఆవు పాలతో అభిషేకం చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో సభ్యులు ఎంత కష్టమైన పని మీద వెళ్ళినప్పటికీ ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చని కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి కార్యసిద్ధి కోసం ఈ పరిహారాలు చేసుకోండి, బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ని అందిపుచ్చుకోండి.